Hello everyone, welcome to my channel Sandhya's Varieties. ఈరోజు మా తియా బర్త్డే, జూన్ 12కి 3 కంప్లీట్ అయ్యి 4 పడుతున్నాయి అన్నమాట. సో మార్నింగ్ నుంచి ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది మా తియా అయితే, ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తామా అని. ఈవినింగ్ బర్త్డే కాబట్టి బ్లాక్ కలర్ డ్రెస్ తీసుకున్నాము. బ్లాక్ అయితే మంచిగా ఉంటుంది కదా చూడడానికి పార్టీస్కి అనేసి. అండ్ తన్వి, తియా నేమ్ వచ్చేసి తన్వి. ఇక్కడ వాళ్ళ పిల్లలంతా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు తియా బర్త్డేకి. మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళే కేక్ కట్ చేయించారు. మేమైతే పక్కకే ఉన్నాం మొత్తము. ఫుల్ హ్యాపీగా ఉంటారు కదా పిల్లలు బర్త్డే అంటే, అందుకనే ఇంకా వాళ్ళే కట్ చేయించారు అనమాట. తియా బర్త్డే జూన్ 12th, కరెక్ట్గా స్కూల్ స్టార్టింగ్ డే. తను ఇప్పుడు నర్సరీ అయిపోయి ఎల్కేజీలో జాయిన్ అయింది ఈ ఇయర్. ఎప్పుడెప్పుడు కేక్ తినిపిస్తారా అని వెయిట్ చేస్తుంది మా తియా అయితే. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లోనే బిర్యానీ చేసిన మా అందరి కోసము. ఇంట్లోనే బిర్యానీ తిన్నాం మేమంతా, చికెన్ బిర్యానీ. ఏం చేస్తున్నావు తియా? ఏం సాంగ్ అది? ఏం సాంగ్ అది? ఆ? స్కూల్లో ఏం చేసినావు నువ్వు?
మిమ్మీ చేసిన, మిమ్మీ మిమ్మీ.
మిమ్మీ చేసిన తర్వాత ఏం చేసినావు?
మిమ్మీ మిమ్మీనే చేసిన.
మీ టీచర్ ఇదే చెప్పిందా, మిమ్మీ మిమ్మీ అని? ఇప్పుడు నీకు లంచ్ టైం, లంచ్ చేద్దు పదా. ఇక్కడ చూడు, స్టార్ ఎవరు రాసారు నీకు? ఇది ఎవరు రాసారు స్టార్? ఆ? ఆ? ఎవరు? ఎవరు? మీ టీచర్ నేమ్ నీకు తెలీదా?
మాలతి టీచర్ కాదు, సంధ్య మేడం కూడా కాదు, సావిత్రి టీచర్.
ఎవరు? సావిత్రి టీచర్ గుర్తుందా?
గుర్తుంది. నీకు గుర్తుందా?
గుర్తుంది మిమ్మీ.
గుర్తుంది తియా. మీ ఫ్రెండ్ వచ్చిందా ఆద్య?
రాలే.
ఎందుకు రాలేదు?
అందుకు.
అందుకా?
పెట్టుకుంటే ఫోటో కన్ను.
తియాకి బుక్స్ తీసుకుందామని బుక్ స్టాల్కి వెళ్ళినాము. స్కూల్లో అడిగితే అయిపోయినాయి అన్నారు. అందుకనే ఇంకా డైరెక్ట్ బుక్ స్టాల్కి వెళ్ళి తీసుకున్నాము. ఎల్కేజీ బుక్స్. ఎల్కేజీ బుక్సే కానీ ఫుల్ కాస్ట్ ఉన్నాయి. ఇంకా బుక్స్ కూడా ఎక్కువనే వచ్చినాయి, దాదాపు 15 వరకు ఉన్నాయన్నమాట.
ఇటు చూడు, ఇటు చూడురా టియాగా.
బుక్స్ తీసుకున్న తర్వాత అదే రోజు యూనిఫామ్ తీసుకుందామని వెళ్ళినాము. కాకపోతే యూనిఫామ్ దగ్గర ఫుల్ జనాలు ఉన్నారు. అందుకనే ఇంకా మా టోకెన్ వచ్చేసి నెంబర్ 10 ఉంది. ఎట్లయినా లేట్ అయ్యేలా ఉందనేసి తియాకి లంచ్ బాక్స్ ఇంకా బ్యాగ్ తీసుకుందాం అనేసి వేరే షాప్కి వెళ్ళినాము. తియాకి లంచ్ బాక్స్ కంపల్సరీ ఇప్పుడైతే, ఇంట్లో అయితే స్లోగా తింటుంది అనేసి బాక్స్ పెట్టిస్తున్నా స్కూల్కి. ఒక లంచ్ బాక్స్ ఇంకా ఒక చిన్న కర్రీ బాక్స్ తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాం మేము. నెక్స్ట్ డే కొంచెం తొందరగా వచ్చి యూనిఫామ్ తీసుకున్నాము. ఆ రోజు కూడా ఫుల్ రష్ ఉన్నారు. కాకపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ తిరగలేము కదా అనేసి వెయిట్ చేసి యూనిఫామ్ తీసుకున్నాము. ఒకటి స్పోర్ట్స్ డ్రెస్ ఇంకా ఒకటి స్కూల్ డ్రెస్, రెండు ఉంటాయి కదా అవి. తియా సైజ్ అయితే అసలు దొరకలేదు, యూనిఫామ్ కరెక్ట్ సైజ్ దొరకలేదు. అదే ఇంకా ఫైనల్గా చిన్న సైజ్ అనేసి ఇంకా కొంచెం పెద్దగా ఉన్నా పర్లేదు అనేసి తీసుకున్నాము. ఆల్ట్రేషన్ చేపిస్తే సెట్ అయిపోద్దిలే అనేసి తీసుకున్నాము స్పోర్ట్స్ డ్రెస్ ఇంకా స్కూల్ డ్రెస్ రెండు. తర్వాత యూనిఫామ్ తీసుకున్న తర్వాత షూ తీసుకుందామని వెళ్ళినాం. షూ దగ్గర కూడా అంతే, అస్సలు సైజ్ దొరకలేదు తియాకి. వైట్ అండ్ బ్లాక్ రెండు 2 పేర్స్ తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా షూ ట్రయల్ చేస్తుంది తియా, వాక్ చేస్తుందా లేదా అనేసి. కొంచెం వెయిట్ ఉన్నాయి అవి, అయినా సైజ్ లేవు కాబట్టి 2-3 షాప్స్ తిరిగినా దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఇవి తీసుకున్నాము.
టీచర్.
ఏంటి?
Teacher, teacher.
ఏంటి? ఏంటి తన్వి, ఏం పెట్టుకుంటున్నావు బ్యాగ్లో?
ఇంకా
ఏం పెట్టుకున్నావు బ్యాగ్లో? ఏంటి? షూ తెచ్చి బెడ్లో పడేసినావా? కొత్త షూ ఇప్పుడే కొనుక్కొచ్చినాం షూ. ఏం కావాలి నీకు?
ఒక సాక్స్.
వన్ మోర్ సాక్సా? బ్యాగ్లో లేదా? ఇదిగో ఇక్కడ ఉంది. ఓకేనా? దానికోసమే వెతుకుతున్నావా?
షూ వేసుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? నైట్ అయింది చూడు.
నీకెక్కడికి?
ఏంటి? నా దగ్గరికి వచ్చినావు కదా ఆల్రెడీ. లంచ్ బ్యాగ్ ఎందుకు తెచ్చుకున్నావు? అక్కడ పెట్టేసి రాపో, బజ్జుకుందాము. తియా, నైట్ 10 అవుతుంది టైము. మార్నింగ్ వేసుకోవాలి, ఇప్పుడు కాదు. అట్లా కాదు, నీకు వేసుకోవస్తలేదు, మార్నింగ్ వేసుకోవాలి. నేను మార్నింగ్ వేస్తా, అక్కడ పెట్టేసి రాపో, చైర్లో పెట్టేసి రాపో. టూ తీసుకెళ్ళి ఈ సాక్స్లు ఇందులో పెట్టేసి, ఇది కూడా ఇందులో పెట్టేసి వెళ్ళు, అక్కడ పెట్టేసి రాపో.
అటెన్షన్ ఉంది.
Okay, ఇప్పుడు అటెన్షన్.
very good.
లెగ్స్ నియర్ పెట్టు మీ చేతులు.
Attention, legs పెట్టు.
Hands free.
Very good. మళ్ళీ స్టాండ్ is. అరే, మధ్యలో అట్లా stand is.
Stand up
Back పెట్టుకో లెగ్స్. హ్యాండ్స్ బ్యాక్ పెట్టుకో. అటెన్షన్.
హ్యాండ్ తీయదొకి.
మళ్ళీ స్టాండ్ is. Attention. Parade చేతియా. ఇదో ఫ్రంట్ పెట్టుకో తీయ.
ఇట్లా
ఇదో ఇలా అను.
ఇట్లా వన్ హ్యాండ్ వన్ హ్యాండ్ ఇక్కడికి ఇక్కడికి చేయాలి.
ఇలా అను. లెగ్ అప్ అను.
లెగ్ ఫ్రంట్ అని వన్ లెగ్.
లెగ్ ఫ్రంట్ అను. మళ్ళీ వన్ మోర్ అను. ఇలా లెగ్ ఫ్రంట్ అనాలి.
ఇప్పుడు ఇట్లా టిక్ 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 టిక్.
ఇలా ఇప్పుడు లెగ్స్ అను. టిక్కు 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 టిక్కు. ఇప్పుడు చెయ్యి.
ఇప్పుడు 2 1 1 టైం చెయ్యి.
హ్యాండ్స్ కూడా అనాలి. ఇగో లెగ్స్ ఫ్రంట్ అను.
వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.